ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఉన్నాం. ఈ యొక్క సిరిపురం గ్రామంలో ఇవాళ సిరిపురం గ్రామస్తులు, జన సైనికులు, అలాగే జనసేన పార్టీ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన ఆశయాలకు అనుగుణంగా నడిచే అచ్చే వీరబాబు, అచ్చే గోవింద్ అనే సోదరులు ఈ యొక్క మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అయింది. దీనికి సంబంధించి కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి వారు ఈ యొక్క వారి పర్యవేక్షణలో ఈ యొక్క కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. దీనికి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి, అలాగే కొంతమందికి ఆమె చేతి మీదుగా వైద్య ఓపీ కార్డులను అందించడం జరిగింది. అలాగే ఇక్కడికి భారీ ఎత్తున కంటి సమస్యలు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి కూడా తండోపతండాలుగా ఈ కంటి వైద్య శిబిరానికి వచ్చి వాళ్ళు పరీక్షలు చేయించుకోవడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి అచ్చే వీరబాబు జన సైనికుడు ఆయన మాటల్లో అసలు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి కారణం ఏంటనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
నమస్తే అండి, నేను అచ్చే వీరబాబు, మన ఏలేశ్వరం మండల ఉపాధ్యక్షుడండి జనసేన పార్టీ తరఫున. సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటే ప్రతి అవయవాల్లో మన కంటి కంటికి మంచి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే కళ్ళు లేకపోతే మనం చూడలేము, ఏమీ మనం ఆస్వాదించలేము. సో కళ్ళు ముఖ్యం కాబట్టి ఆ కంటి సమస్యలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా పరిష్కరించి కళ్ళు ప్రధానంగా ఉండాలని అదే ఉద్దేశంతో, పైగా ఈ మధ్యన మా నాన్నగారికి కంటి సమస్య వచ్చింది, ఎన్నో రకాలుగా తిరిగి ఆపరేషన్ చేయించాం. ఆ సమస్య ఇంకెవరు పడకూడదని ఆ ప్రయత్నం కొంచెం ఈజీగా ఉండేలాగా కిరణ్ కంటి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మోహన్ గారు, శేషారావు గారు, ముఖ్యంగా మన అంటే మన సత్యప్రభ గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరగడం ద్వారా ప్రజలకు మంచి చేకూరుతుందని సంతోషపడుతున్నాను.
Thank you అండి, thank you. అలాగే మరిన్ని సేవా కార్యక్రమాల్లో మీరు ముందుండాలి. అలాగే ఇక్కడ జిల్లా కార్యదర్శి జనసేన పార్టీకి సంబంధించిన పెంటకోట మోహన్ రావు ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
మరి గత పదిహేను రోజుల కిందటే ఈ ప్రోగ్రాంని ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని మీద మరి ఎమ్మెల్యే గారిని, వరుపుల సత్యప్రభారాజా గారిని వచ్చి అసలు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని కోరడం జరిగింది. ఆవిడని పిలిచిన వెంటనే ఆవిడ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు ఈ కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మరి గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో దూర ప్రాంతాలు వెళ్ళి వైద్యం చేయించుకోలేని వాళ్ళందరికీ కూడా కిరణ్ కంటి వైద్యం ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయాలని చెప్పి మరి సోదరులు అచ్చే వీరబాబు గారు, అలాగే అచ్చే గోవింద్ గారు, వీళ్ళిద్దరూ కూడా మరి మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నటువంటి జన సైనికులు. వీళ్ళు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా జనసేనలో కొనసాగుతూ అలాగే ఈ మండలంలో అచ్చే వీరబాబు గారు ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. వీళ్ళు ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేసి ఇంకా సోషల్ యాక్టివిటీస్లో ముందు ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి, thank you. మరొక ఆ జన సైనికులు జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి శేషారావు గారు ఉన్నారు. ఆయన ముందు నుంచి చాలా యాక్టివిటీస్ లో పాల్గొనడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
మన ఆ, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రుల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని అచ్చే వీరబాబు గారు అలాగే గోవింద్ గారు బ్రదర్స్ ఇద్దరు కూడా ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఇప్పుడు ఈ ప్రజల యొక్క ఆ, ఆధునిక జీవనశైలి అవ్వచ్చు, లేకపోతే వయసు రీత్యా కావచ్చు, నిర్లక్ష్యాలు కావచ్చు, ఈ మనకి కంటి సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి. వాటిని ముందుగానే మనం కనిపెట్టి వైద్య నివారణ చేసినట్లయితే, వైద్యం అందించినట్లయితే త్వరగా ఆ, వైద్యం అందించి వాళ్ళకి కంటి సమస్యలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. అంటే అచ్చయ్య వీరబాబు గారు అలాగే గోవింద్ గారు గ్రామం యొక్క గ్రామంలో ఉన్నటువంటి వైద్య బాధ్యతను వీళ్ళు తీసుకున్నాము అనిపిస్తుంది. చూసిన తర్వాత నాకు అలా అనిపించింది. సో ఇలాంటి కార్యక్రమాలు కూడా చాలా కార్యక్రమాలు చేసి రాబోయే ఆ, టైంలో ఇలాంటి వైద్య సంబంధించినటువంటి కానీ మరొక కార్యక్రమ సేవా కార్యక్రమాలు కానీ వీళ్ళు వీళ్ళు చేస్తారని ఆశిస్తున్నాను. మా రాబోయే కాలంలో మన పార్టీ తరఫున కూడా ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము ముందుంచి నడిపించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అచ్చయ్య వీరబాబు గారికి అలాగే గోవింద్ గారికి ఈ సిరిపురం గ్రామ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే ఈ యొక్క ఆ, కంటి సమస్యలతో అనేక మంది ఈ యొక్క గ్రామంలో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఊరటనే చెప్పుకోవచ్చు. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అనే అర్థం, మానవుని అవయవాల్లో కల్లా కళ్ళు ప్రధానమని దాని అర్థం. అటువంటి అర్థాన్ని తీసుకొని ఏదైతే ఈ జన సైనికులు ఉన్నారో వీళ్ళు ఇక్కడ స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజాను ఇక్కడికి ఆహ్వానించి ఆమె చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి కిరణ్ కంటి ఆసుపత్రి వారి నేతృత్వంలో ఈ యొక్క కంటి శిబిరాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా తండోపతండాలుగా ఈ యొక్క గ్రామ ప్రజలు, సిరిపురం గ్రామ ప్రజలు ఇక్కడికి వచ్చి వైద్య సేవల నిమిత్తం వీళ్ళంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ వైద్య నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరీక్షలు చేసి అనంతరం ఆపరేషన్ అవసరమైన వారిని ఈ యొక్క కా- కిరణ్ కంటి ఆసుపత్రికి తీసుకెళ్లి ఆపరేషన్ అనంతరం మళ్ళీ తీసుకొచ్చి దింపే ప్రయత్నం కూడా వీళ్ళే చేస్తారు. ఇలాంటి కార్యక్రమాలు ఆ, మన నియోజకవర్గంలో అటు తెలుగుదేశం ఇటు జనసేన పార్టీ ఉందో వీళ్ళందరూ కూటమి పార్టీ ఏదైతే ఉందో దీనికి సంబంధించి వీళ్ళంతా కూడా తలో బాధ్యతగా వ్యవహరించి ఈ యొక్క ఆ, కేవలం ఇటువంటి ప్రభుత్వ బాధ్యతలే కాకుండా మానవ సేవ మాధవ సేవ అనే రీతిలో ఏదైతే జన సైనికులు చేస్తున్నారో అదే రీతిలో ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటూ thank you, thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార అధికార న్యూస్.